Hi friends, welcome to our stories. మీకోసం ఈ కొత్త వీడియో. మీరు కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? కమర్షియల్గా ఉండాలి, దగ్గరలో హైవేకి దగ్గరలో ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ హౌస్ హ్యాపీగా కొనుక్కోవచ్చండి. ఇవి ముప్పై అడుగుల రోడ్లు, corner bit, north and east corner అనమాట. చాలా మంచి హౌస్ అండి. కన్స్ట్రక్షన్ చేసేసి మధ్యలో ఉంచారు. చాలా మంచిగా షాపులు లాంటివి కూడా లేపుకోవచ్చు. ఇది బల్జిపేట మెయిన్ మెయిన్ వెళ్ళే రూట్లో రూట్లో ఉంది కాబట్టి కాబట్టి ఇది ముప్పై ఆరు ఇంటూ యాభై కన్స్ట్రక్షన్ అయితే అన్నీ కొత్తదనమాట. ఇంకా ఫ్లోర్లు లేపారు. ఈయన వేరే బిజినెస్ పర్పస్లో ఇది అమ్ముతున్నారు. ఎటువంటి నెగిటివిటీ లేదు. వాస్తు ప్రకారం కూడా సూపర్, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. కిందనే షాప్స్ లాంటి లేపేసి పైన హౌస్ అనేది కొత్త హౌస్లు కట్టుకోవచ్చు. త్రి డబల్ త్రిబుల్ వరకు మనకి ఎక్స్టెండ్ చేసి ఉంచేసారు. అట్లా కిందన పైన ఫ్లోరు వన్స్ ఇయర్ పైన చెప్తున్నారు. మీరు ఏదైనా కావాలి అనుకున్న వాళ్ళు నేరుగా ఈ హౌస్ని construction చేసుకోవాలి, ఇక్కడ నేను కంటిన్యూ చేసుకోవచ్చు అని అనే వాళ్ళు ఎవరైనా కానీ ఈ హౌస్ని కొనుక్కోవచ్చు. ముప్పై ఇంటూ ముప్పై కార్నర్ రోడ్లు అనమాట. ముప్పై అడుగుల రోడ్డు, అది అంటే హైవే అదేని. సో సూపర్. మీకు మెయిన్ రోడ్డుకి పది అడుగులు కూడా లేదు రూట్లు. కాబట్టి మీరు అదే అదే మెయిన్ రోడ్డు, ఇదే హౌసు. సో ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా ఈ హౌస్ని కొనుక్కోవచ్చు. నాకు ఎన్ఆర్ఐలు ఎక్కువ మంది కస్టమర్స్ కాబట్టి మీకోసం ఈ వీడియో చాలా క్లియర్ చేస్తాను. ఇల్లు కొత్త కట్టుకోవాలి, మంచి సెంటర్లో ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ కొనుక్కోవచ్చు ఈ హౌసు, ఇబ్బంది ఏం లేదు. చూడు ఎంత స్టాండర్డ్గా మనకి కట్టారనేది కూడా మనం చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనకి ఎవరైనా ఎన్ఆర్ఐలు మాత్రం పంపించేటప్పుడు కొద్దిగా మంచిగా అనువు ఉన్న వాళ్ళు పంపించండి మా వద్దకు. నా నెంబర్ పైన ఉంది. నా నాకు టూ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే మెయిన్.